హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేసింది. ఏపీకి మరో పెద్ద తుఫాన్ అయితే తుఫాను ముప్పు అయితే పొంచి ఉందని, దానికి సంబంధించి మరొక అప్డేట్ కూడా వాతావరణ శాఖ అయితే విడుదల చేసింది. ఆ వివరాలు తెలుసుకుందాము. ఇక గతానికి భిన్నంగా ఈసారి మే నెలలో భారీగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మంచి ఎండాకాలంలో కురుస్తున్న అకాల వర్షాల కారణంగా అనేక ప్రాంతాల్లో రైతులైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా గత సంవత్సరం కంటే ఈసారి ముందే నైరుతి రుతుపవనాలు చురుగ్గా వ్యాపిస్తున్నాయని, వర్షాలు కూడా ముందే కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పటికే వెల్లడించింది. ఇక రెండు రోజుల క్రితం అండమాన్ తీరాన్ని తాకిన నైరుతి రుతుపవనాలు మే ముప్పై ఒకటో తేదీన కేరళ తీరాన్ని, అలాగే జూన్ మొదటి వారంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశిస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది ఇలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి రేపటిలోగా అల్పపీడనంగా మారుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఆ తర్వాత ఇది వాయుగుండంగా బలపడుతుందని, దీని ప్రభావంతో ఏపీలోని ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ఏపీకి తుఫాను ముప్పు అయితే పొంచి ఉందని గత రెండు రోజుల క్రితం అయితే వాతావరణ శాఖ వెల్లడించింది. ఒకవేళ ఒకవేళ తుఫాను ముప్పు తప్పినట్లయితే తుఫాను ఎక్కడ తీరం దాటే అవకాశం ఉందనేది కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. వివరాలు చూస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా బలపడేందుకు పరిస్థితులు ప్రస్తుతం అనుకూలంగా ఉన్నాయని, అది బలపడిన తర్వాత ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల వైపు పయనించే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అంచ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అదే కనుక జరిగితే ఏపీకి తుఫాను ముప్పు అయితే తప్పినట్లే అని అంటున్నారు. అయితే ప్రస్తుతం ఇది అంచనాకు మట్టుకే చెప్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే ఉపరితల ద్రోణి కారణంగా దక్షిణాది రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ పేర్కొంది. వచ్చే ఐదు రోజుల పాటు కోస్తాంధ్ర, యానాం, తెలంగాణ, రాయలసీమ ప్రాంతాలలో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అంతేకాదు తమిళనాడు, పుదుచ్చేరి, లక్షద్వీప్, కర్ణాటకలో ఉరుములు మెరుపులతో కూడిన ఓ మోస్తరు వర్షపాతం అయితే నమోదవుతుందని వాతావరణ శాఖ తన నివేదికలో పేర్కొంది. ఇక రానున్న ఐదు రోజుల పాటు ఏపీలోని పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాలో అక్కడక్కడ పిలుగు పిడుగులతో కూడిన మోస్తరు వర్షాల నుంచి భారీ వర్షాలు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే రాయలసీమలో కూడా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ అయితే తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.